Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం new east facing two B H K individual హౌస్ని చూడబోతున్నాం. ఇది కొత్త తూర్పు ఫేసింగ్ డబల్ బెడ్రూమ్ హౌస్ బడ్జెట్లో ఉంది. నలభై ఐదు లక్షల బడ్జెట్లో ఎవరైతే హౌస్ చూస్తున్నారో వాళ్ళైతే చూడండి. హౌస్ మాత్రం చాలా బాగుంటుంది. తూర్పు facing double bedroom house, two bedrooms with two attached washrooms, hall, kitchen and దీనికి అవుట్ సైడ్ ఉంటుంది. కార్ పార్కింగ్ అనేది బయట పెట్టుకోవాలి. అండ్ ఇవి లైన్గా త్రీ హౌసెస్ ఉన్నాయి. ఎవరికైతే side by side houses కావాలనుకుంటున్నారో వాళ్ళైతే తీసుకోవచ్చు. అండ్ దీని ఆపోజిట్గా forty feet B T roads and drainage system and హౌస్కి ఆపోజిట్ ఏరియాలో పార్క్ ఉంటుంది. సో కార్ అది కూడా ఇటువైపు కూడా పెట్టుకోవచ్చు. ఆపోజిట్గా హౌసెస్ ఏముండవు, సో ఉండడానికి అది బాగుంటుంది. అండ్ ఇదంతా గుడా లేఅవుట్లో ఉంది. నలభై అడుగుల రోడ్లు ఇవన్నీ కూడా దీనికి ఫెసిలిటీస్ ఉన్నాయి. సో హౌస్ డీటెయిల్స్ మనం చూసే ముందు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ అవుట్ సైడ్ మనకి ప్లాంటేషన్ మొక్కలు వేసుకోవడానికి చిన్నగా గ్రీనరీ అది ఆ మొక్కలు వేసుకోవడానికి స్పేస్ అయితే ఇచ్చారు. అండ్ ఇదంతా కూడా సిట్అవుట్ ఏరియా వస్తుంది. మెయిన్ డోర్ దగ్గర టేక్ వుడ్ డోర్ వచ్చింది మెయిన్ డోరు. అండ్ సిట్అవుట్లో కూడా ఫాల్ సీలింగ్ ఉంది. ఈ సిట్అవుట్ సైజ్ వచ్చేసి five point five into eight point nine, ఐదున్నర ఇంటూ ఎనిమిది అడుగుల తొమ్మిది అంగుళాలు ఉంది. గేటు తీసుకుని లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్ స్టెయిర్ కేస్ వచ్చినాయి, స్టెప్స్ వచ్చినాయి. అండ్ రైట్ సైడ్ ఇక్కడ బోర్ విత్ మోటార్తో సబ్మెర్సిబుల్ మోటార్ వస్తుంది. అండర్ గ్రౌండ్ వస్తుంది, మొత్తం కన్సీల్డ్ వస్తుంది బోర్, అది కనిపించదు పైకి. అండ్ ఇది నార్త్ వైపు, ఉత్తర వైపు వచ్చేసి టూ ఫీట్ ఉంది. హౌస్ మాత్రం బాగుంటుంది ఫ్రెండ్స్. బడ్జెట్లో ఒక ఫ్యామిలీకి చక్కగా సరిపోతుంది హౌస్ ఇది. ఇది మెయిన్ డోర్, టేక్ వుడ్ వస్తుంది మొత్తం కంప్లీట్గా. అండ్ ఇక్కడ ఎలివేషన్ కూడా టైల్స్ ఇవ్వడం జరిగింది మెయిన్ డోర్ దగ్గర. ఇదంతా కూడా వాషింగ్ ఏరియా, స్టెప్స్ కింద వస్తుంది బట్టలు అవి వాష్ చేసుకోవడానికి. అండ్ ఇది hall. Hall size nine by fourteen point three, తొమ్మిది ఇంటూ పద్నాలుగు అడుగుల మూడు అంగుళాలు ఉంది. ఇన్సైడ్ టాప్లో సీలింగ్ అంతా కూడా పిఓపి సీలింగ్ వస్తుంది విత్ సీలింగ్ లైట్స్ అన్నీ కూడా లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు. స్ట్రైట్గా టీవీ యూనిట్ ఉంది. లెఫ్ట్ సైడ్ కిచెన్ వస్తుంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా two by four size tiles ఇవి. అండ్ టీవీ యూనిట్కి లెఫ్ట్ సైడ్ అంతా కూడా డైనింగ్కి అండ్ కిచెన్కి కూడా ఫ్రీగా ఉండేటట్లయితే ఇవ్వడం జరిగింది. సో ఇదంతా కూడా ఓపెన్ టైప్ కిచెన్ వస్తుంది. ఇక్కడ వరకు కూడా డైనింగ్ కమ్ కిచెన్లో వాడుకోవచ్చు అనమాట. Kitchen size six by six point nine, ఆరు ఇంటూ ఆరు అడుగుల తొమ్మిది అంగుళాలు.
కిచెన్లో మనకు ఒక విండో, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్, పైన లో రూఫ్ ఉంది. అండ్ ఎలక్ట్రానిక్స్ పెట్టుకోవడానికి పవర్ సాకెట్స్ ఉన్నాయి చూడండి, మిక్సీస్ అవి పెట్టుకోవడానికి అవి. అండ్ పైన పైన ఇదంతా కూడా స్టోరేజే. సో డైనింగ్ అనేది మీకు ఇక్కడ చూడొచ్చు, కింద ప్లాట్ఫామ్ కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్. సో అది డైనింగ్ టేబుల్ కింద యూజ్ చేసుకోవడానికి ఈ విధంగా అయితే డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఇది టోటల్ వచ్చేసి వన్ నాట్ సిక్స్ నూట ఆరు గజాలు వస్తుంది, two point one cents. Planning బాగుంటుంది. మెయిన్ బెడ్రూమ్ సైజులు అవి కూడా బాగా వచ్చినాయి చూడండి. కంటిన్యూ చేయండి వీడియోని, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. అండ్ ఇదంతా కూడా లాబీ టైప్ వస్తుంది, స్ట్రైట్గా మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, గ్రనైట్ గుమ్మాలు అండ్ రెడీమేడ్ డోర్స్ వస్తాయి. And children bedroom size eleven by eleven point three, పదకొండు ఇంటూ పదకొండు అడుగులు మూడు అంగుళాలు వస్తుంది. బెడ్రూమ్లో వార్డ్రోబ్ అది ఇచ్చారు, సిమెంట్ ఫ్లాంక్స్తో స్టోరేజ్కి అనమాట. అండ్ విండోస్ అన్నీ యూపీఎస్ విండోస్ వస్తాయి, విత్ గ్రనైట్ ఫ్రేమ్తో వస్తుంది, సేఫ్టీ ఐరన్ గ్రిల్తో. అండ్ దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అది చెప్పాను కదా. ప్రతి లోపల కూడా బెడ్రూమ్స్కి హాల్కి ఇవన్నీ కూడా పీఓపీ సీలింగ్ వస్తుంది టాప్లో, ఇంక్లూడింగ్ సీలింగ్ లైట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇది bathroom, granite frame and P V C door వస్తుంది. ఇందులో వచ్చేసి western commode, geyser point, shower point అన్నీ ఉంటాయి. సో బాత్రూమ్ సైజ్ వచ్చేసి four point three into six point six, నాలుగు అడుగుల మూడు అంగుళాల వెడల్పు, సారీ నాలుగు అడుగులు మూడు అంగుళాల వెడల్పు, పొడవు ఐదు అడుగులు పది అంగుళాలు ఉంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కాబట్టి మాస్టర్ బెడ్రూమ్ కొంచెం స్పేస్ ఎక్కువ వస్తుంది బాత్రూమ్ది. అండ్ ఇది లొకేషన్ ఎక్కడని అనుకుంటున్నారు కదా, ఇది రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో ఫోర్త్ బ్రిడ్జ్ ఉంది కదా, కొంతమూరు ఫోర్త్ బ్రిడ్జ్ దాటగానే కోలమూరుకి ఇంకా ముందు వస్తుంది. కోలమూరులోంచి కూడా వెళ్ళొచ్చు దీనికి. సో ఇంకా కోలమూరులోకి వస్తుంది, క్లియర్గా చెప్పాలంటే కోలమూరులోకి వస్తుంది. అండ్ కోలమూరు అంటే చాలామంది లాంగ్ అనుకుంటున్నారు, కొంతమూరుకి కోలమూరుకి మధ్యలో జస్ట్ ఫోర్త్ బ్రిడ్జ్ ఉంది కదా ఫ్లైఓవర్, అది మాత్రమే అడ్డు ఉంటుంది, రెండు కలిసే ఉంటాయి. సో లాంగ్ అయితే అనుకోవద్దు. అండ్ ఇది master bedroom ten by ten into twelve point six. చూడండి టాప్లో మొత్తం కూడా పిఓపి సీలింగ్ కలర్స్ కానీ ఇవన్నీ కూడా క్లాస్గా క్వాలిటీగా ఉంటుంది బిల్డింగ్ అయితే. ఇందులో చూడండి యూపీఎస్ విండోస్ చెప్పాను కదా, మొత్తం అన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు. అండ్ సేఫ్టీ ఐరన్ గ్రిల్ ఉంటుంది, మస్కిటో మెష్ కూడా ఉంటుంది, దోమలు అవి రాకుండా మెష్ డోర్ కూడా ఉంటుంది. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ బాత్రూమ్స్ వస్తాయి. బాత్రూమ్స్ అయితే చాలా స్పేషియస్గా ఉండే.
ఇది మాస్టర్ బెడ్రూమ్ బాత్రూమ్. ఇది ఫోర్ పాయింట్ త్రీ అంటే సిక్స్ పాయింట్ సిక్స్ ఉంది. చాలా స్పేషియస్గా ఉంది. అండ్ టాప్ వరకు కూడా ఓపెన్గా ఉంది. అంటే ఈ బాత్రూమ్ నుండి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ బాత్రూమ్ పైకి అటకలా వస్తుంది అనమాట స్టోరేజ్కి. సో స్టోరేజ్ అనేది మనం ఈ బాత్రూమ్ నుంచి మనం లోపల పెట్టుకోవచ్చు. ఇందులో చూపించలేదు కానీ మీకు ఈ బాత్రూమ్ నుంచి అయితే స్టోరేజ్కి ఉంటుంది, పైన అటుకుంటుంది. Western commode, geyser point and shower point ఇవన్నీ కూడా ప్రొవిజన్స్ ఉంటాయి. సో టోటల్ ఇది వన్ నాట్ సిక్స్ నూట ఆరు గజాలు, టూ పాయింట్ వన్ సెంట్స్ వస్తుంది. East facing two B H K double bedroom house. Location Rajahmundry airport రోడ్లో కోలమూరులో ఉంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్, నలభై ఐదు లక్షలు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. అండ్ ఇది ఉత్తర వైపు డోరు, వాస్తుపరంగా నార్త్ వైపు కూడా డోర్ ఇవ్వడం జరిగింది. సో ఈ నార్త్ వైపు సెట్ బ్యాక్లో కూడా మొత్తం టైల్స్ ఉన్నాయి చూడండి, చివరి వరకు కూడా టైల్స్ ఉంటాయి అవుట్ సైడ్. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్, నెగోషియబుల్ ఉంది. లోన్ అది కూడా చేయించాలంటే చేయించవచ్చు. కొంచెం మీది ప్రో మీ ప్రొఫైల్ అనేది మాకు సపోర్ట్ చేయాలి. అండ్ ఇది వెస్ట్ సైడ్ సెట్ బ్యాక్, ఇది వన్ పాయింట్ నైన్ ఫీట్ ఉంది. South side one point one feet ఉంటుంది ఎగ్జాక్ట్లీ. అండ్ హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది ad number zero two double eight, east facing two B H K individual house, one nought six square yards, two point one cents, twenty into forty five measurements వస్తుంది. Cost forty five lakhs, slightly negotiable ఉంది. మా కాంటాక్ట్ నెంబర్ అనేది స్క్రీన్ మీద కనిపిస్తుంది చూడండి. అండ్ రిమైనింగ్ ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్నా సరే మెజర్మెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. And slab area nine hundred sixteen square feet ఉంది, carpet area eight hundred square feet ఉంది. అండ్ గుడా లేఅవుట్ కాబట్టి లోన్ కూడా ఎక్కువ వస్తుంది. సో చూసారు కదా హౌస్ డీటెయిల్స్ మ్యాక్సిమం మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీరు ఒకటే ఆలోచించాలి, చాలామంది ఏంటంటే కొంతమూరులో కావాలి, రోడ్డుకు దగ్గర కావాలని రెండు క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఆల్రెడీ అవన్నీ అయిపోయినాయి. కొంతమూరులో చాలా వరకు అపార్ట్మెంట్స్ కట్టడం జరుగుతుంది, రోడ్డుకి నియర్ బై దొరకట్లేదు. అండ్ ఇప్పుడు మీరు లేట్ చేశారంటే ఇవి కూడా ఉండవు. సో ఇది మెయిన్ రోడ్డుకి వన్ కేఎం ఉంటుంది, కోలమూరు మెయిన్ రోడ్డుకి వన్ కేఎం వస్తుంది. దీనికి అడ్వాంటేజెస్ కూడా చాలా ఉన్నాయి. ఆపోజిట్గా పెద్ద రోడ్లు ఇవి, నలభై అడుగుల రోడ్లు ఉంటాయి. మీరు కార్ పార్కింగ్ బయట పెట్టుకోవచ్చు. అండ్ లోన్ ఎక్కువ వస్తుంది కూడా, రిజిస్ట్రేషన్ కాబట్టి రిజిస్ట్రేషన్ వైజ్ కూడా మీరు ఫ్రీగా ఉండొచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకునే విధంగానే ఈ బేస్మెంట్ ఫౌండేషన్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు విజిట్ చేసే టైంలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ జరుగుతుంది ప్రతి విషయం కూడా. కోలమూరు మెయిన్ రోడ్డుకు వన్ కేఎం ఉంటుంది. అండ్ ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. Kolamuru main road, airport road one K M, Konthamuru N H sixteen highway flyover two point one K M, cash emergency hospital Konthamuru two point five K M, L'Oreal global high school Gadala two K M, Konthamuru state bank three point eight K M, Godavari fourth bridge Katheru three point seven K M, DMart Korea market Rythu Bazar four point three K M, Tirumala school four point seven K M, Diwan Cheruvu highway junction five point eight K M, Rajahmundry airport five point six K M, Lala Cheruvu centre six point eight K M, Rajahmundry R T C complex nine point eight K M, Rajahmundry railway station ten point seven K M. So ఫోర్త్ బ్రిడ్జ్ నుంచి చూడండి ఎంతో డిఫరెన్స్ ఉంటుంది, two point one K M. So కొంతమూరికి కోలమూరికి పెద్ద వేరియేషన్ లేదు. బట్ హౌసెస్ అయితే బడ్జెట్లు ఇక్కడే దొరుకుతున్నాయి. ఆలోచించండి, డిలే చేయమాకండి. నచ్చితే కనుక ఇమీడియట్లీ కాంటాక్ట్ చేయండి, వన్ డే బిఫోర్ కాంటాక్ట్ చేయండి. ఈ యాడ్ చూసిన వాళ్ళు ఏదైనా డీటెయిల్ కావాలంటే యాడ్ నెంబర్ చెప్పండి, zero two double eight. And ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలంటే సరే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.